ఓం విఘ్నేశ్వరాయ నమః. సరస్వత్యై నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. క్షీరసాగర మథనంలో ఆ కథలో మనం ఎక్కడ ఉన్నామంటే, రాక్షసులు దేవతలు క్షీరసాగరాన్ని మధించగా ధన్వంతరి అనేటువంటి ఒక నవయవ్వన యువకుడు ఆ అమృత కలశాన్ని పట్టుకొచ్చాడు. అది రాక్షసులు తీసుకొని పరిగెడుతూ ఉన్నారు. పరిగెడుతూ ఉంటే అది ఒకరినొకరు ఒకరి చేతిలోంచి ఒకళ్ళు ఇంకొకళ్ళు లాక్కోవడంతో కింద పడిపోయి వృధా అయిపోతుందేమో అని శ్రీహరి భావించి దాన్ని సద్వినియోగం చేయడం కోసం మోహిని అవతారం ఎత్తి ఆ రాక్షసులకు ఎదురుగుండా నిల్చుని ఉన్నప్పుడు ఆ రాక్షసులు ఆ మోహినిని చూచి మోహితులై, ఓ లావణ్యవతి, నీవెవరవు, ఎక్కడి నుండి వచ్చావు, ఏమిటి అని ఆమెను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఓ లావణ్యవతి, నీవెవరవు, ఎక్కడి నుంచి వచ్చావు, నీకేం కావాలి, ఈ ముల్లోకాల్లో నీ అంత అందగత్తె లేదు అని ఆ రాక్షసుడు పొగుడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ మోహిని అంటుంది, ఏం చెప్తాంలేండి, మాకు దిక్కు దివాణం ఎవరున్నారు, ఎవ్వరూ లేని దాన్ని నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు ఈ లోకంలోన. అప్పుడు ఆ రాక్షసుడు అంటాడు, అయ్యో నిన్ను పట్టించుకోకపోవడమా, మేము ఎవరు అనుకుంటున్నావు, మేము కశ్యప మహాముని యొక్క సంతానం, మేము ఆ దేవతలకు మేము అన్నదమ్ములం. నిన్ను చూస్తూ ఉంటే చాలా ముద్దుగా బొద్దుగా అందంగా ఉన్నావు, నీవైతే సరి అయినటువంటి న్యాయం చేస్తావని మేము భావిస్తున్నాం. మేము రాక్షసులు దేవతలు అందరూ కలిసి ఎంతో కష్టపడి ఇదిగో విలువైనటువంటి అమృతాన్ని సంపాదించాం. ఈ అమృత కలశాన్ని నీ చేతిలో పెడుతున్నాం. నీవైతే నిష్పక్షపాతంగా మా ఇరువురికి సమానంగా పంచుతావు అని నీ ముఖం చూస్తుంటే మాకు అర్థమవుతుంది. అందుచేత ఇదిగో తీసుకో అన్నాడు. అప్పుడు శ్రీహరి అంటున్నాడు మోహిని రూపంలో ఉన్నటువంటి, సుందరులగు పురుషులగని ఓ రాక్షస వీరా, నన్ను నీవు అంతగా నమ్ముతున్నావు, అసలు నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసా? ఎవరైనా మగవాళ్ళు కనపడితే వాళ్ళ వెనకాల వెళ్ళిపోతూ ఉంటాను నేను.
ఎవరైనా నన్ను ధ్యానిస్తూ ఉంటే, నన్ను తలుచుకుని నన్ను పిలుస్తూ ఉంటే వాళ్ళు వెనకాల వెళ్ళిపోతాను, నేను ఒళ్ళు మర్చిపోయి వెళ్ళిపోతాను వాళ్ళు వెనకాల. అలాంటి దాన్ని నీవు నన్ను నమ్ముతున్నావా? సుందరులగు పురుషులగని పొందెడు నాయందు నిజము పుట్టునే మీకు. సుందరులగు పురుషులగని పొందెడు నాయందు నిజము పుట్టునే మీకు. ఎవరైనా మగవాడు అందంగా ఉన్నాడు అంటే వాడు మంచివాడు అనుకుంటే వాడు వెనకాల వెళ్ళిపోతాను. వాణ్ణి పొందాలి అని నేను నిజంగా వెళ్ళిపోతూ ఉంటాను. నా మీద నీకు ప్రేమ పుట్టిందా నాలాంటి దాని మీద? వాస్తవానికి శ్రీహరి ఎక్కడా కూడా అబద్ధం చెప్పలేదు. ఎందుచేతనంటే ఏ పురుషుడైనా స్త్రీ అయినా సరే భక్తి భావంతో ఆయనను ధ్యానిస్తే వాళ్ళ వెనకాల వెళ్ళిపోతాడు. సతీ సక్కుబాయి విషయంలో అలాగే జరిగింది. ఏ భక్తుడైనా పిలిస్తే వాళ్ళ వెనకాల వెళ్ళిపోతాడు. అదే చెప్తున్నాడు శ్రీహరి. ద్వంద్వార్థం వచ్చేలాగా అంత అద్భుతంగా ఆ పోతనామాత్యులు ఎంత చక్కగా రాశారో. ఆయనకి పాదాభివందనం చేస్తూ మనం ఈ పద్యాలను ఆస్వాదించాలండి. ఎన్ని పద్యాలు, ఎన్ని వేల పద్యాలు రచించాడో ఆ మహానుభావుడు. ఆయనకి శతసహస్ర వందనాలు చేసిన మనం ఆయన రుణం తీర్చుకోలేము. సుందరులగు పురుషులగని, అందమైనటువంటి పురుషుడు కనపడితే పొందెడు నాయందు నిజము పుట్టునే, వాళ్ళని పొందాలని వాళ్ళ వెనకాల వెళ్ళిపోతూ ఉంటాను. బృందారక రిపులారా, బృందారక రిపులార చందరు కామినుల విశ్వసించరు పెద్దలు. ఓ దైత్యులారా, అందమైన పురుషుడు నాకు కనబడితే చూచి వారి వెనకాల మోజుపడి నేను వెళ్ళిపోతాను. నా మీద మీకు ఇంత నమ్మకం కలిగింది ఏమిటి? ఇంతకీ నా మాటలు విఘ్నులు ఎవరు కూడా నమ్మరయ్యా. పెద్దవాళ్ళు ఎవరు కూడా నా మాటలు ఎవరు నమ్మరు.
కామినుల విశ్వసించరు పెద్దలు. ఎవరైనా బుద్ధి కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా నన్ను నమ్మరయ్యా. నన్ను కామినులు అంటే కోరికలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు నన్ను అసలు నమ్మనే నమ్మరు. నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని అంటూ ఉంటారయ్యా. కామినులు విశ్వసించరు పెద్దలు. కోరికలు విపరీతంగా ఉన్నటువంటి వాడు నన్ను నమ్మనే నమ్మడు. ఎవరైనా నమ్మి వాడు నన్ను నమ్మాడు అని తెలిస్తే వాడి వెనకాల నేను వెళ్ళిపోతాను అని శ్రీహరి చమత్కారంగా పద్యాలు చక్కగా రాశారు పోతన గారు. ఇంకా ఆ శ్రీహరి ఏమంటున్నారంటే, పలుకులు మధురసధారలు, పలుకులు మధురసధారలు, తలపులు నానా ప్రకార దావానము, శలములు సాలావృకములు, సెలవులు నమ్ముటలు వేద సిద్ధాంతములే. శలములు సాలావృకములు, సెలవులు నమ్ముటలు వేద సిద్ధాంతములే. సుందరాంగుల మాటలు, నాలా అందంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క మాటలు ఎట్లా ఉంటాయి తెలుసా? తేనె పూసిన కత్తిలా ఉంటాయ్యా. తేనె కదా అని నాకుదామంటే నాలుక తెగిపోతుంది. మా ఆలోచనలు ఎలా ఉంటాయో తెలుసా? ఇంత అందంగా ఉన్నాను కదా, నా ఆలోచనలు ఎట్లా ఉంటాయో తెలుసా? అగ్నిపర్వతాల్లాగా ఉంటాయ్యా. సుందరాంగులతో స్నేహం అంటే తోడేళ్లతో స్నేహం లాంటిది సుమా. నన్ను నమ్ముతున్నావు కదా, నేను తోడేళ్ళలాంటి దాన్ని, ఏం చేస్తానో మరి మీరు ఆలోచించుకోండి అని శ్రీహరి చెప్పకనే నిజాలు చెబుతూ ఉన్నారన్నమాట. అప్పుడు రాక్షసులు అంటారు, ఓ నీరజాక్షి, నీవు చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించే వ్యక్తిలా ఉన్నావు. నీ రూపం చూస్తే నిన్ను నమ్మాలి అనిపిస్తుంది. నీవు అన్యాయం చేసేదానిలాగా నాకేమీ కనిపించట్లేదు. ఒకవేళ నిజంగా అన్యాయం చేసేవారైతే ఇలా మాట్లాడరు. నీవు చాలా నీతిగా నిజాయితీగా మాట్లాడుతున్నావు కాబట్టి నీవు చక్కగా మాకు ఈ అమృతాన్ని పంచగలవు అని మాకు నమ్మకం తోస్తూ ఉన్నది.
నీవే పంచాలి. ఇక్కడ ఎవరు మాకు కనపట్టలేదు. ఒక పక్షముగా దేవతలందరూ ఉన్నారు, మునీశ్వరులందరూ ఉన్నారు, ఇకపోతే ఈశ్వరుడు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ దేవతా పక్షపాతులే. మా రాక్షసులందరూ ఒక పక్షం ఉన్నాం. మాకు న్యాయం చెప్పేటువంటి వాళ్ళు సరైనటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. నీవు తప్ప ఇంకా ఎవ్వరూ ఈ సమస్యను పరిష్కారం చేయలేరు అని మేము ఒక నిర్ణయానికి వచ్చాం. నీ ముఖం చూస్తే నిన్ను నమ్మాలనిపిస్తుంది, అన్యాయం చెయ్యవనిపిస్తుంది. అందుచేత నీకు ఈ బాధ్యతను అప్పజెప్తున్నాం. నీవే మాకు అమృతాన్ని పంచాలి అని రాక్షసులు ఆ అమృత కలశాన్ని మోహిని చేతుల్లో పెట్టి బ్రతిమాలుతూ ఉన్నారు. అప్పుడు మోహిని ఇలా అంటుంది. అప్పుడు ఆ మోహిని అంటుంది, ఇంత బాధ్యత నా మీద పెడుతున్నారు కాబట్టి నాకు చేతనంత సహాయం చేస్తాను. నాకు ఎంతవరకు తెలుసో అలా నేను పంచుతాను. మీకు శంక వదిలిపెట్టండి. మళ్ళీ పంచిన తర్వాత సుమా అలా పంచావు ఇలా పంచావు నువ్వు అన్యాయం చేశావు అని నన్ను అనొద్దు సుమా అని చాలా నేర్పరితనంగా మాట్లాడుతోంది మోహిని. నా నేర్పు కొలది మీకును మానుగ విభజించి ఇత్తు. నా నేర్పు కొలది మీకును మానుగ విభజించి ఇత్తు మానుడు శంకం. నా నేర్పు కొలది మీకును మానుగ విభజించి ఇత్తు మానుడు శంకం. నా మీద మీరు అనుమానం వదిలిపెట్టేయండి, నన్ను పూర్తిగా నమ్మండి, నేను న్యాయం చేస్తాను. మళ్ళీ పంచిన తర్వాత అలా పంచావు ఇలా పంచావు అంటే నేను పడను సుమా, అలా అయితే నాకు వద్దు. కాదమ్మా, నీవే న్యాయం చేకూర్చేటువంటి మహత్తరమైనటువంటి మా అదృష్టం కొలిది దొరికావు తల్లి, నీవే పంచు అని అనగా, కానిండు కానిండని అప్పుడు ఇచ్చిరి దానవుల్ అమృత కడవన్ తరుణీ మణికిన్. కందపద్యం చూడండి ఎంత అద్భుతంగా రాశారు. నా నేర్పు కొలది మీకును మానుగ విభజించి ఇత్తు మానుడు శంకన్. అప్పుడు కానిండని అప్పుడు ఇచ్చిరి దానవులు అమృత కడవన్ తరుణీ మణికిన్.
నాకు చేతనైనంత, నాకు తెలిసినంత వరకు న్యాయంగా నేను పంచుతాను, నా మీద అనుమానం పెట్టకండి అని ఆ అమృత కలశాన్ని తీసుకున్నది ఆ మోహిని. ఆ వెనక ఉన్నటువంటి రాక్షసులు ఎవ్వరు కూడా మాట్లాడలేకపోతున్నారు. ఎందుచేతనంటే ఆమె యొక్క అందం చాలా అద్భుతంగా ఉంది. ఇంతకు ముందు ఆ క్షీర సముద్రంలో ఉద్భవించినటువంటి మహాలక్ష్మి కంటే కూడా అందంగా కనిపిస్తుంది వీళ్ళ కంటికి. ఇంత అందమైనటువంటి స్త్రీ, ఇంత సౌకుమార్యంగా ఉంది, ఇంత ధర్మంగా మాట్లాడుతుంది, ఈమె అన్యాయం చేయదు అని రాక్షసులందరూ అందరూ నమ్మారు. ఇక దేవతలైనటువంటి బ్రహ్మ ఈశ్వరుడికి వారికి ఎలాగో తెలుసు కదా. ఆమె యొక్క అందచందాలు చూచి మోహపడినటువంటి వారు రాక్షసులందరూ కూడా ఎదురు చెప్పలేకపోతున్నారు. ఎదురు చెబితే ఆమె కోపం వస్తుందేమో, ఈ అమృతం పంచిన తర్వాత ఆమెను మనం పెళ్లి చేసుకుందాం, ఆమెను మనం మోహిద్దాం, ఆమెను మనం పొందుదాం, ఇట్లా ఆ రకరకాల ఆలోచనతో వాళ్ళ నోళ్ళన్నీ కూడా మూతపడిపోయినాయట. ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. ఇక్కడ మనకు భాగవతం ఏం చెబుతుంది? అందమైనటువంటి యువతి తారసపడినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆమె అందానికి ముగ్ధులై మీరు గతి తప్పితే మీకు దుర్గతులు తప్పవు అని బోధ మనకు చేస్తుంది. అంచేత అందం చూసి మోజుపడి వెళ్ళిపోతే లేనిపోని అనర్థాలకు కారణమవుతుందయ్యా. అందమైన స్త్రీలను అంత తేలిగ్గా నమ్మవద్దు అని భాగవతం మనకి పదే పదే మనకి గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. ఈ భాగవతం వినడం వల్ల ఎంతో లాభం ఉంది మనకి. ఆ యొక్క మోహిని చూస్తూ ఉంటే మోహినిని ఎవరైనా సరే మాయలో పడిపోవడానికి ఇంకా ఏమాత్రం అనుమానం లేదు అన్నట్లుగా ఉన్నది ఆమె రూపం. ఆ ప్రశాంతమైనటువంటి చూపులు, ఆ చల్లని మాటలు, ఆ అందచందాలు అంతా కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ శాంతాలోకనములు ఆ శాంతాలోకనములు ఆ శీతల భాషణముల్ ఆ శాంతాలోకనములు ఆ శీతల భాషణముల్ ఆ లలితముల్ రాసి పరంపరలగుచు పాశములై వారి నోళ్ళు బంధించెను పా. అక్కడ ఆ పరీక్షిత్ మహారాజుకి ఇలా చెప్తున్నట్ట, ఆ శాంతాలోకనములు, ఆ ప్రశాంతమైనటువంటి చూపులు, ఆ శీతల భాషణములు, ఆమె మాట్లాడేటువంటి తీరు, ఆ లలితముల్ రాసి ఎంతో అందంగా లలితంగా ఉన్నటువంటి ఆమెను చూస్తే పరంపరలగుచుం పాశములై వారి నోళ్లు బంధించె నృప. వాళ్ళ నోళ్లు కట్టిపడేసేయట, ఎవరు నోరెత్తట్లేదు, ఆమె ఏం చెప్తే అదే న్యాయం అనుకునేటువంటి స్థితిలో ఉన్నారట. అప్పుడు శ్రీహరి మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీహరి, అంటే ఇప్పుడు మనం శ్రీహరి అనకూడదు, మోహిని అనుకుంటుందట. అసురులకు అమృతము పోయుట వసగదు, అసురులకు అమృతము పోయుట వసగదు, పాములకు పాలు పోసిన మాడ్కిన్, పాములకు పాలు పోసిన మాడ్కిన్, అసురులకు అమృతము పోయుట వసగదు. దశగగు నొంచున్ వేరొక దిశ కూర్చుండగబెట్టే దేవాహితులన్.
ఆ మోహిని అనుకుంటుందట, అసురులకు అమృతము పోయుట వసగదు. ఈ రాక్షస గుణాలు ఉన్నటువంటి వారికి అమృతం గన లభిస్తే ఈ రాక్షస గుణాలు ఇంకా ముందు ముందు ఇంకా వృద్ధి చెందుతూ ఉంటాయి. ఈ రాక్షసులను పెంచి పోషించడం అనేటువంటిది మంచిది కాదు. వాళ్ళు అమరులైపోతే, చావు లేనటువంటి వారు అయిపోతే ఇక మున్ముందు లోకాలకు, మున్ముందు భవిష్యత్తు తరాల వారికి ఎంతో నష్టం జరుగుతుంది, ఇక బ్రతకలేరు. అందుచేత ఈ అసురులకి, ఈ రాక్షసులకి ఎట్టి పరిస్థితుల్లో అమృతం పొయ్యకూడదు అని మనసులో అనుకున్నదట. పాములకు పాలు పోసిన మాడ్కిన్, పాములకి పాలు పోస్తే ఆ జంతువులకి తెలియదు కాబట్టి అవి పాలు పోస్తున్నాడో లేకపోతే చెయ్యి పెట్టుకుని నన్ను పట్టుకోబోతున్నాడో అని కాటు వేయవచ్చు. అందుచేత వాటికి తెలియదు కదా ఆ జంతువులకి. పాములకు పాలు పోసిన మాడ్కిన్, పాములకి పాలు పోసి పెంచినంత ఇదిగా ఉంటుంది. రాక్షసులకు గన మనం అమృతం పోస్తే అది చాలా ప్రమాదం. ముందు ముందు భవిష్యత్తులో కలియుగం రాబోతుంది. ఈ కలియుగంలో అనేక మోసాలు జరుగుతున్నాయి. ఆ మోసాలు ఇంకా ఎక్కువైపోతాయి. వాటికి ఇక చావు అనేటువంటిది లేకుండా పోతుంది. అందుకని ధర్మాన్ని పరిరక్షించాలి కాబట్టి ఈ రాక్షసులకు ఎట్టి పరిస్థితుల్లోనూ అమృతం పొయ్యకూడదు అని మనసులో నిర్ణయించుకున్నది ఆ మోహిని. అప్పుడు ఏం చేసిందంటే, మీరు ఇలా ఒకరినొకరు తోసుకుంటూ వస్తే నేను ఎవరికి అమృతాన్ని పొయ్యాలో ఎవరికి పోయకూడదో నాకు తెలియట్లేదు, ఎవరికి పోసానో ఎవరికి పోయలేదో అది కూడా తెలియదు. తాగిన వాడే మళ్ళీ తాగొచ్చు, దొరకని వాడికి అసలు దొరకకుండా పోవచ్చు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి మీరు రాక్షసులందరూ ఒకవైపు వెళ్ళి కూర్చోండి వరుసగా, దేవతలందరూ ఒకవైపు వరుసగా కూర్చోండి. మీరు రెండు పార్టీలు కదా, అందుచేత మీకు వాళ్ళకి సమానంగా పోయాలి. అలా కాకుండా మీరు ఎవరికి వాళ్ళు వస్తే నేను పోసేస్తుంటే ఎవరికి ఎంత పోసానో నాకు తెలియదు, ఎవరు ఎంత తీసుకున్నారో మీకు తెలియదు, ఇందులో కొంతమందికి దొరకకపోవచ్చు, అన్యాయం జరగచ్చు. అందుచేత మీరు రాక్షసులందరూ ఒక పక్కన వరుసగా కూర్చోండి, దేవతలందరూ ఒక పక్కన వరుసగా కూర్చోండి. అప్పుడు ఈ రెండు పార్టీలకి సమమైనటువంటి న్యాయం చేయడానికి నాకు అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆ మోహిని చెప్పిందిట. ఆ మోహిని ఆ యొక్క అమృతాన్ని ఎవరికి ఎంత పోసిందో, ఎలా పంచిందో వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీన్మహీష గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.